ఆక్రమిత వెస్ట్ బ్యాంక్ లో ఇజ్రాయెల్ ఆర్మీ కొత్త ఆపరేషన్ చేపట్టింది. ఉత్తరాది నగరం టుబాస్ ను దిగ్బంధించి అక్కడి కుటుంబాలను తరిమివేసింది. పలు భవనాలను ఇజ్రాయెల్ బలగాలు తమ అదుపులోకి తీసుకున్నాయి. ఆర్మీ చుట్టుముట్టిన ప్రాంతంలో మొత్తంగా 5 టౌన్లున్నాయి. అందులో 50,000 మందికి పైగా పాలస్తీనియన్లు నివసిస్తున్నారు. అలాగే టుబాస్ గవర్నరేట్ ప్రాంతాలను మూసివేసి నార్థన్ జోర్డాన్ వ్యాలీలో భారీగా బలగాలను మోహరించింది. ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లోని మిగిలిన ప్రాంతాలతో సంబంధం లేకుండా టుబాస్ను కట్ చేసి దిగ్బంధించింది. ప్రతి మలుపులో మిలిటరీ బుల్డోజర్లు నేలను తవ్విపెట్టాయి. అక్కడున్న పాలస్తీనియన్లను బెదిరించడానికి ఇజ్రాయెల్ అపాచీ హెలికాప్టర్లు ఖాళీ పొలాలపై రౌండ్లు వేస్తూ కాల్పులు జరిపాయి. ఆ తర్వాత టుబాస్ నగరంలో ఇంటింటికి సైనికుల సోదాలు మొదలయ్యాయి. టుబాస్కు చుట్టుపక్కల గల 4 పట్టణాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఇంకా ప్రతిఘటిస్తున్న ఫైటర్లను లక్ష్యంగా చేసుకునే తాము కొత్తగా మిలిటరీ ఆపరేషన్ చేపట్టినట్లు ఆర్మీ ప్రకటించింది. వెస్ట్ బ్యాంక్ ను సమారియాగా ఇజ్రాయెల్ వ్యవహరిస్తోంది. ఉత్తర సమారియా ప్రాంతంలో తీవ్రవాద కార్యకలాపాలను ఎదుర్కొనేందుకు కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. తాజా దాడులను హమాస్ తీవ్రంగా ఖండించింది. యూదు ఆర్మీ నేరపూరిత చర్య అని విమర్శించింది. తాజా దిగ్బంధనాలు, కర్ఫ్యూ, దాడులు ఇవన్నీ చూస్తుంటే పద్ధతి ప్రకారం జరుగుతున్న నేరాలుగా తెలుస్తోందని విమర్శించింది. ఇదిలా ఉండగా కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఇజ్రాయెల్ మరో 15 మంది పాలస్తీనియన్ల మృతదేహాలను హమాస్కు అప్పగించింది. కాగా తాజా దాడులు పాలస్తీనా రెఫ్యూజీ క్యాంపులు లక్ష్యంగా ఏడాది జనవరిలో ప్రారంభించిన ఆపరేషన్లో భాగం కాదని, ఇది కొత్త ఆపరేషన్ అని ఇజ్రాయెల్ ప్రకటించింది.